Welcome to Mega nine box office. నేను కావ్య. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఏ వుడ్ అయినా బయోపిక్ అనేది ట్రెండ్ గా మారింది. ఇప్పటి వరకు ఎన్నో బయోపిక్లు వచ్చాయి. బాలీవుడ్ లోనే కాదు, టాలీవుడ్ లో కూడా ఎన్నో బయోపిక్లు రావడం తెలిసిందే. అయితే ఇప్పుడు అతిలోక సుందరి శ్రీదేవి బయోపిక్ గురించి వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక జరిగితే అందాల రాశి శ్రీదేవిగా నటించే ముద్దుగుమ్మ ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఇటీవల ఇదే విషయం గురించి బుట్టబొమ్మ పూజా హెగ్డేను అడిగితే తన మనసులో మాటను బయటపెట్టింది. ఇంతకీ పూజ ఏం చెప్పింది? Pooja Hegde ఒక లైలా కోసం ముకుందా సినిమాలతో టాలీవుడ్ కెరీర్ స్టార్ట్ చేసిన మొదట్లోనే మెప్పించి ఆకట్టుకుంది. ఆ తర్వాత ఈ అమ్మడు బాలీవుడ్ పై ఫోకస్ పెట్టింది. అక్కడ ఆశించిన స్థాయిలో అవకాశాలు రాకపోవడంతో మళ్లీ టాలీవుడ్ పై దృష్టి పెట్టింది. Duvvada Jagannadham, Maharshi, Aravinda Sametha, Radhe Shyam, most eligible bachelor ఇలా భారీ క్రేజీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఈ అమ్మడు చేతిలో ఇప్పుడు ఒక్క తెలుగు సినిమా లేదు. ప్రస్తుతం సూర్యతో కలిసి రెట్రో మూవీలో నటించింది. ఈ సినిమా మే ఒకటిన రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా Pooja Hegde మీడియా ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా శ్రీదేవి బయోపిక్ గురించి ప్రశ్న ఎదురైతే అవకాశం వస్తే తప్పకుండా నటిస్తానని తన మనసులో మాటను చెప్పింది పూజ. రెండు వేల పంతొమ్మిదిలో వరుణ్ తేజ్ నటించిన గద్దలకొండ గణేష్ మూవీలో శ్రీదేవి సాంగ్ ఎల్లి వచ్చి గోదారమ్మ పాట రిమిక్స్ లో నటించింది. ఆ సాంగ్ ఆ సినిమా సక్సెస్ అయింది. ఇప్పుడు శ్రీదేవి బయోపిక్ లో నటించే ఛాన్స్ వస్తే పూజ లక్కీనే. పైగా ఈ అమ్మడు కూడా శ్రీదేవి క్యారెక్టర్ కు పర్ఫెక్ట్ అనేట్టుగా సరిపోతుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. మరి అతిలోక సుందరి పాత్రలో బుట్టబొమ్మ నటించి మెప్పిస్తుందేమో చూడాలి.